అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో చూడబోతున్నాం చార్మినార్ని.
మన బండి ఇవాళ పొద్దునే హైదరాబాద్ వచ్చింది చీరాల నుంచి. అయితే మనం చీరాల్లో ఉన్నప్పుడే టైర్ ఫుల్గా అరిగిపోయేదాకా వాడేసాము. హైదరాబాద్లో మన బండికి టైర్ మార్పిస్తున్నాను. ఆయన చక్కగా ఆయిలింగ్ అది వేసి టైర్ మారుస్తున్నాడు.
అనుకోని ఇక పరిస్థితుల వల్ల నేను మన చీరాల నుంచి హైదరాబాద్కి రావాల్సి వచ్చింది. అందుకని ఇంటికాడ ఖాళీగా ఉన్నాం ఎందుకని చెప్పి ఫ్యామిలీని తీసుకొని చార్మినార్కి వచ్చా. అబ్బా, ఈ చార్మినార్ రావడం మా రూమ్ దగ్గర నుంచి ఎంత కష్టమైందంటే అంత కష్టమైంది. మామూలు కష్టం కాదు బాబోయ్. ఏముండేదేమో యూసఫ్ గూడ, అది కూడా యూసఫ్ గూడ నుంచి కార్మికా నగర్ వెళ్ళాలి. అక్కడి నుంచి మేమేమనుకున్నాం, డీమార్ట్ షాపింగ్ వెళ్దాం అనుకుని బయలుదేరితే అయ్యి బాబోయ్, డీమార్ట్ షాపింగ్కి వెళ్తే అక్కడున్న జనాలకి మెంటెక్కేసింది. ఇంకా షాపింగ్ చేయడం కన్నా ఎందుకైనా చెప్పి వేరే చోటకి వెళ్దామని బయలుదేరాం. అలా బయలుదేరితే మా మిస్సెస్ చలో ఇప్పుడు దాకా నేను చార్మినార్ చూడలేదు, చార్మినార్ చూద్దాం పదా అని చెప్పి అంటే ఇంకా అక్కడ నుంచి టెన్ కిలోమీటర్స్ చార్మినార్ చూడడానికి నాలుగైదు సిగ్నల్ జంప్ సిగ్నల్లు, మళ్ళా అక్కడ నుంచి ఎన్నో ట్రాఫిక్ జాములు అన్నీ ఎదుర్కొని చివరికి చార్మినార్కి వచ్చా. బండి మీద ఉన్నప్పుడు నేను వీడియో తీయడం కుదరదు, ఎందుకంటే ఎదురు మా బాబు కూర్చుంటాడు తెలుసు కదా, వెనకే మా మిస్సెస్ పాపను పట్టుకొని కూర్చుంది. మా మిస్సెస్నైనా బాగా పట్టుకొని తీయమనుకుంటే అమ్మాయికి కూడా కష్టమే. అందుకని చెప్పి ఎలా వస్తున్నాం అనేది తెలియదు. ఎంత తీసినా కానీ ఆ రోడ్లు ఆ రోడ్లలో ఉన్న ఆ ట్రాఫిక్లు తప్ప ఏముండవు. ఈ రోడ్డుకి ఇరువైపులా ఫుల్గా గాజులు, బంగారపు ఆభరణాలు, చున్నీలు, డ్రెస్సులు అందరూ ఫుల్గా ఉంటాయి, అమ్ముతూనే ఉంటారు. మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం ఎటు నుంచి లోపలికి వెళ్ళామని ఇక్కడ పెయిడ్ పార్కింగ్ ఉంది. పెయిడ్ పార్కింగ్ వచ్చేసి కేవలం గంటకి ఇరవై రూపాయలు మాత్రమే అన్నాడు. కానీ ఇది కేవలం కాదు, భారీ ఎత్తున దొబ్బుడే. ఇప్పుడు మనం చార్మినార్ నడి ఒడ్డుకి వచ్చేసాం. అక్కడ కొంతమంది పైకి వచ్చి ఉన్నారు, ఎక్కారు. మనం కూడా ట్రై చేద్దాం పైకి ఎక్కడానికి, ఎందుకంటే నాకు కూడా ఎప్పటి నుంచో పైకి ఎక్కాలని కోరిక. ఎప్పుడో చిన్నప్పుడు తెలియనప్పుడు మట్టుకు ఎక్కా ఒకసారి చార్మినార్ పైకి. Let's go, ఎలా వెళ్ళాలో కనుక్కొని పైకి ఎక్కుదాం. చెప్పినట్టే ఇప్పుడే మనం లోపలికి ఎంటర్ అవుతున్నాం. లోపల ఎంటర్ అవడానికి క్యాష్ పేమెంట్ అయితే per head twenty five rupees, cashless payment అయితే
క్యాష్లెస్ పేమెంట్ అయితే పర్ హెడ్ ట్వంటీ రూపీస్ మాత్రమే, అంటే ఫోన్పే, జీపే ద్వారా అన్నమాట.
ఇగో ఈ చిన్న సందులో నుంచి చార్మినార్ పైకి ఎక్కాలి, కానీ ఏమాత్రం ఎక్కుతాం చూద్దాం. గాలి కూడా ఆడట్లా. మా అబ్బాయి మెట్లు జాగ్రత్త జాగ్రత్త అని చెబుతున్నాడు. పూర్ణ ఇటు తిరిగమ్మా, అదిగో ఈడే చదువుతుంది, మెట్లు జాగ్రత్త జాగ్రత్త అని. చాలా చిన్న మెట్లు, ఆ చిన్న మెట్లు కూడా చాలా ఎత్తుగా ఉన్నాయి. అమ్మ బాబోయ్, కాలు నొప్పులు వచ్చేస్తున్నాయి నాయన. ఉన్న పది మెట్లు అయినా చాలా ఎత్తైన మెట్లు, చిన్న మెట్లు. ఇంకా సేపట్లో పైకి ఎక్కేస్తాం మనం, ఇబ్బంది ఏం లేదు. మా వాడు లట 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 ఎక్కేస్తాను, నేను మెట్టుకు ఎక్కలేకపోతున్నాను. జారి పడిపోతారంట అయ్యా, జాగ్రత్తగా ఎక్కుతున్నా. అమ్మో, one two three four five మెట్లు ఎక్కేసాడు వాడు. ఒక్క మెట్టు ఇంకా నేను మా అమ్మ మిస్సెస్ ఇంకా కింద ఉంది. వచ్చేసాము వచ్చేసాము పైకి వచ్చేసాం. మొత్తం నాలుగైదు సీట్లు వేసినట్టున్నా, ఎక్కలేకపోతున్నా. పట్టుకో, మా అమ్మాయిని తీసుకొని వస్తా, మా మిస్సెస్ ఎక్కలేకపోతా. వచ్చేసింది మా అమ్మాయి నా చేతిలోకి. వచ్చేసామయ్యా వచ్చేసాం. ఎంత ఆనందంగా ఉంది, తిరుపతికి వచ్చింది నీకు. ఓరి నాయనో దగ్గర పడే అమ్మో వచ్చేసాము. తర్వాత జనాలు చూడండి, చార్మినార్ పై నుంచి అయితే ఫుల్ క్రౌడ్, సండే స్పెషల్. ఎటు చూసినా జనాలే, ఏ దిక్కు చూసినా జనాలే. చాలా సూపర్గా ఉంది వ్యూ మటుకి. ఫస్ట్ టైం ఎక్కుతున్నాను నేను కూడా ఇలా చార్మినార్. మీరు చూస్తున్నారు చార్మినార్కి ఇంకోవైపు, ఇంకోవైపు కూడా ఓ నాయనో ట్రాఫిక్ ఎంత దూరం ఉందో జనాలు ఎంత దూరం ఉంటారో మీరే చూడండి.
అమ్మ ఎలాగలా పైకి ఎక్కేసాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు పైనుంచి ఒక వైపు నుంచి వ్యూ. అయితే ఈరోజు సండే అవడం కారణంగా ఫుల్ జనాలే జనాలు, అస్సలు ఫుల్ రష్గా ఉంది.
ఫుల్ అన్నీ ఓల్డ్ పాతకాలపు కట్టడాలు, వాటి వెనక కొత్త కాలపు కట్టడాలు రకరకాలు ఉన్నాయి.
నేను మీకు మాట చెప్పాలనుకుంటున్నా, ఆదివారం మటుకి చార్మినార్ చూడటానికి రాబాకండి.
చార్మినార్ నుంచి అదిగోండి దర్గా, చాలా బాగుంది దర్గా కూడా ఇక్కడ నుంచి చూద్దాం. అమ్మో నాకైతే రొప్పు వచ్చేస్తుంది పైకి ఎక్కేసరికి. చార్మినార్ లోపల నుంచి మధ్య స్క్వైర్ ఉంది కదా, ఆ స్క్వైర్లో చూస్తే మనకి ఇలా కనపడింది. కింద ఫుల్గా ఉంది చూడండి స్క్వైర్. అబ్బో ఈరోజు సండే అవడంతో ఫుల్ జనాలే జనాలు ఎక్కిరిసిపోతున్నారు. ఫోటో దిగడానికి కూడా గ్యాప్ లేనట్టుగా ఫుల్ జనాలు కనపడుతున్నారు.
చార్మినార్ సెంటర్లో చార్మినార్ స్పెషల్ టీతో తాగుతూ చార్మినార్ ముందు నుంచి ఉన్నాను. చూడ్డానికి చాలా బాగుంది. ఇది నాకు ఇది ఫస్ట్ టైం ఇలా. మీరు చూస్తున్నారు చార్మినార్ సెంటర్లోని వాటర్ ఫౌంటైన్. మీకు ఒకసారి పైకి చూపిస్తాను. అదిగోండి సెంటర్ డోమ్, చార్మినార్ డోమ్. లోపల నుంచి ఒకసారి చార్మినార్ ఫోర్ పిల్లర్స్ని త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఒకసారి మనం చూద్దాం. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో చూస్తే ఎటు చూసినా జనమే జనం, జనమే జనం, మామూలుగా లేదు. ఎందుకంటే ఈరోజు సండే స్పెషల్ కాబట్టి ఫుల్గా ఉన్నారు జనాలు. నాకు తెలిసి ఈరోజు నా జై శ్రీరామ్.
అమ్మయ్య, ఎలాగలా చార్మినార్ పూర్తిగా చూసేసి ఇంక మా పిల్లల్ని తీసుకొని ఇంటికి రిటర్న్ అయిపోతున్నాను. వచ్చే దారిలో ఈ పావురాలు చూసాము. ఇంక మా పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పి ఈ పావురాలకి కాస్త దానా వేస్తాం. ఇక్కడే ఎంజాయ్ చేస్తున్నాం. ఆ పావురాల మధ్యలోంచి నడుచుకుంటూ వస్తుంది మా మిస్సెస్ మరియు మా పాప, మా అబ్బాయి. ఇంకా ఆలోచించుకోండి వాళ్ళు మమ్మల్ని ఎంతగానో ఏడిపిస్తూ ఉంటారో ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు. అందుకే కొంచెం వీడియోలో క్లారిటీ లేకుండా పోతుంది. నెక్స్ట్ టైం క్లారిటీగా ఉండటానికి ట్రై చేస్తాను. మా అబ్బాయి హైదరాబాద్ వచ్చిన కాంచి పార్కో పార్కో అని గోల గోల చేస్తున్నాడు. అందుకని కృష్ణకాంత్ పార్క్ తీసుకెళ్ళిపోయా, బాగా ఎంజాయ్ చేశాడు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరైనా చార్మినార్ చూడకపోతే వాళ్ళకి షేర్ చేయండి. ఎవరైనా చార్మినార్ చూడకపోతే వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.